భారతదేశానికి చెందిన దీప్ చంద్రదాస్ పై పైశాచికంగా దాడి చేసి క్రూరంగా హత్య చేసిన సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. వీరికి మద్దతుగా భారతీయ జనతా పార్టీ సభ్యులు, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ సభ్యులు ర్యాలీలో పాల్గొన్నారు.
Save Hindus, Save Hindus, save Hindus, save Hindus, save Hindus. రక్షించండి, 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 రక్షించండి. బంగ్లాదేశ్ లో నడుస్తున్న హిందువులపై దాడిని, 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 ప్రపంచంలో ఉండే హిందువులందరినీ
ప్రపంచ హిందువులారా, ప్రపంచ హిందువులారా, ప్రపంచ హిందువులారా, ప్రపంచ హిందువులారా. భారత్ మాతా కే బంగ్లాదేశ్ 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 బంగ్లాదేశ్. రోహింగ్యాలు రక్షించాలి, రోహింగ్యాలు రక్షించాలి, బంగ్లాదేశీల్ని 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 బంగ్లాదేశ్ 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 బంగ్లాదేశ్.
జై శ్రీరామ్. మన బంగ్లాదేశ్ లో నిన్న జరిగిన విషయాన్ని, నిన్న చేకూర్చిన విషయం ఏరా అంటే మన హిందువుల పైన దాడి జరుగుతుంది. ఇది మనం తీవ్రంగా ఖండించాలని కోరుకుంటున్నాను. ఈ బంగ్లాదేశ్ లోనే కాదు, ఇంకా ఇతర దేశాల్లో ఉండే మన హిందువులు కూడా రక్షణ కల్పించాలనేసి హైకమాండ్ వాళ్ళని నేను కోరుకుంటున్నాను.
బంగ్లాదేశ్ లో జరిగిండేటువంటి హిందువులపై దాడిని ఖండిస్తూ ఈరోజు మా యొక్క విశ్వ హిందూ పరిషత్తు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని ప్రపంచవ్యాప్తంగా చేపిస్తా ఈరోజు సాయంకాలం ఇదే టయానికి మన భారతదేశం మొత్తం విశ్వ హిందూ పరిషత్ ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. మన బంగ్లాదేశ్ లో నిన్న జరిగినటువంటి దాడిలో ఒక హిందువు మన హిందుత్వాన్ని సపోర్ట్ చేస్తూ నిరసన తెలిపిన దానికి చాలా మంది యువకులు అతనిపై దాడి చేసి తీవ్రంగా అతన్ని కొట్టి చంపి చెట్టుకు ఉరితీసి సజీవంగా దహనం చేసిన కార్యక్రమాన్ని నిన్న మనం చూసినాము. అక్కడుండే హిందువులందరూ చాలా బాధతో భయపడుతూ బతకాల్సిన పరిస్థితి వస్తా ఉంది. కావున మనమందరము ప్రపంచంలో ఉండే హిందువులందరూ ప్రతి ఒక్కరూ బంగ్లాదేశ్ లో ఉండే హిందువులకి సపోర్ట్ గా నిలుస్తూ వాళ్ళకి ధైర్యంగా నిలవాలని ప్రతి ఒక్క హిందూ బంధువుని కోరుతూ ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిండేటువంటి బీజేపీ వాళ్ళు కావచ్చు మరియు ఇతర సంస్థల వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో నిరసిస్తూ అతడు చనిపోయినటువంటి దీపు అనే వ్యక్తికి మేము శ్రద్ధాంజలి ఘటిస్తూ అతని ఆత్మకి శాంతి చేకూరాలని ఈ రోజు ఈ నిరసన తెలుపుతున్నాము.
ఒకప్పుడు అఖండ భారతదేశంగా ఉండేదాన్ని ప్రాంతాల వారీగా ఖండఖండాలు చేసి 20-30 దేశాలు ఇచ్చేశారు. మిగిలింది ఒక హిందూ దేశం, ఇది ఒకటే. ఇక్కడ కూడా ప్రశాంతంగా ఎవరు బ్రతకడం లేదు. టోటల్ గా బంగ్లాదేశ్ లో జరిగిన ఉదంతాన్ని ఉటంకిస్తూ మన మోదీ గారు రాబోయే కాలంలో తప్పకుండా బంగ్లాదేశ్ ను భారతదేశంలో విలీనం చేస్తారు. ఖండాలన్నింటినీ కలపడమే ఆయన ముఖ్య ఉద్దేశం ప్రైమ్ మినిస్టర్ గారిది. ఇది ఒక్కొక్క భాగాన్ని కలుపుతూ వస్తారు. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్, ఆక్యుపైడ్ జమ్మూ కాశ్మీర్ అన్నారు. అక్కడుండే ప్రజలే మమ్మల్ని భారతదేశంలో కలిపేయండి బాబు, మేము ఇక్కడ పాకిస్తాన్ లో బతకలేమంటున్నారు. ఇప్పుడు రాబోయే కాలంలో బంగ్లాదేశ్ ప్రజలు కూడా మమ్మల్ని భారతదేశంలో కలపండి, మేము బ్రతకలేము, మా ఆర్థికంగా ఏమీ లేదు, తినడానికి కూడా తిండి లేదు అనే అభద్రతలో ఉన్నారు. వాళ్ళ నిదానం మీద భారతదేశంలో కలుస్తారు.
హిందువుల్ని ప్రతి నెల, ప్రతిరోజు, ప్రతి సంవత్సరం తరతరాలుగా చంపుతానే ఉన్నారా. ఎక్కడైతే హిందువులు మైనారిటీగా ఉన్నారో అక్కడ ఆడవాళ్ళ మీద మానభంగం, వాళ్ళ ఆస్తుల మీద దౌర్జన్యం, వాళ్ళని చంపడం, ఆఖరికి సజీవ దహనాలకు వచ్చినారు. లాస్ట్ ఇయర్ కూడా చూసిన బంగ్లాదేశ్ లో ఏం జరిగిందో, అప్పుడు ఇదే మరి ప్రొటెక్ట్ చేసినాం. నేను అడుగుతా అనేది, భారతదేశంలో హిందువుల మీద బతుకుతున్న హిందూ సోడో సెక్యులర్ వెదవల్లారా, ఇప్పుడు ఎందుకు ఖండించంటారు దీన్ని మీరు? దీన్ని ఎందుకు ఇప్పుడు ఖండించంటారు? ఖండించండి వెదవల్లారా, ఖండించండి.
మేము మద్దతుగా భారతదేశ వ్యాప్తంగా ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో వాళ్ళకి కొవ్వొత్తుల ద్వారా నిరసన ప్రదర్శన వ్యక్తపరుస్తున్నాము. ఈరోజు బంగ్లాదేశ్ అనే దేశము ఒక ఎటువంటి కృతజ్ఞత లేని దేశం. ఈరోజు వాళ్ళు భారతదేశము అనేక సదుపాయాలు కల్పిస్తా ఉంది. ఎవరికి? బంగ్లాదేశ్ ప్రజలకి. ముఖ్యంగా అటుండే విద్యార్థులకు కూడా కానీ, వాళ్ళు చదువుకునేదానికి చదువు కానీ, వాళ్ళు తినేదానికి తిండి కూడా కానీ అన్ని భారతదేశం ద్వారా సమకూరుస్తున్నారు. భారతదేశం అంటే ఎవరంటే హిందువులే. హిందువుల డబ్బులతో వాళ్ళకి ఈరోజు అనేక రకాల వాళ్ళు చదువుకునే ఈరోజు భారతదేశంలో ప్రతి కాలేజీలోనూ బంగ్లాదేశ్కి అవకాశం ఉంది. అదేవిధంగా ఎన్ఐటీలో కానీ ఎయిమ్స్లో కానీ ఒక స్థానిక రిజర్వేషన్ వాళ్ళకి కల్పిస్తున్నాం. కానీ ఆ వెధవలు తినింది అరగకుండా మతమౌఢ్యంతో అక్కడ ఉండే హిందువులపై దాడులు చేస్తూ వాళ్ళని హత్యలు చేస్తున్నారు. కాబట్టి ఈరోజు భారత ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాము, నరేంద్ర మోడీ గారిని ఒకటే కోరుతున్నాము, అయ్యా వాళ్ళకి నీతి మాలిన వెధవలకి ఇచ్చే అన్ని సౌకర్యాలు రద్దు చేసి ఈరోజు ఎటువంటి సదుపాయాలు వాళ్ళకి వాళ్ళ విద్య గాని వైద్యం గాని ఏమి ఇవ్వకూడదని, ఇస్తే హిందువులు తీవ్రమైన నిరసన వ్యక్తపరుస్తామని చెప్పి మేము ఈరోజు నరేంద్ర మోడీ గారి విజ్ఞప్తి చేస్తున్నాము.
మన భారతదేశం మతపరమైన దేశాలుగా విడిపోయిన తర్వాత మన భారతదేశం పాకిస్తాన్ గాను ఇది హిందుస్థాన్ గా మనము నిర్మించుకోవడం జరిగింది. మన భారతదేశంలో ఉన్న సిపాయిలు 3700 మంది సిపాయిలు ప్రాణత్యాగం చేశారు. వాళ్ళ దేశం కాపాడు, మన దేశాన్ని కాదు, వాళ్ళ దేశం విభజనకు మన భారతదేశంలో ఉన్నటువంటి సిపాయిలు 3700 మంది ప్రాణాలు పోయినారు. 3000 మంది కుటుంబ 3700 కుటుంబాలు సర్వనాశనం అయిపోయింది. రోహింగ్యాలు ఈ రోజు మన భారతదేశానికి వస్తే ఇక వాళ్ళ యొక్క సంతతి పెంచుకొని భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు కూడా బతకడానికి ఇప్పటికే భయాన్ని సృష్టిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి హిందువు కూడా, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్న ప్రతి పార్టీ వాళ్ళు కూడా ఈ యొక్క హిందువుల పైన జరుగుతున్నటువంటి ఈ హింసాత్మక కాండని ప్రతి ఒక్కరుగా ఖండించాలి.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.